ఈ స్తంభం భాగవతమా?
భారతం.
భారతం. ఓకే. ఇక్కడ రామాయణం.
ఈ స్తంభం రామాయణం. ఆ స్తంభం భాగవతం, ఆ స్తంభంలో దశావతారం.
అది భాగవతం ఆ స్తంభం.
అది భాగవతం.
ఓకే. ఇదండి
దశావతారాలు.
ఈ స్థల విశిష్టత చెప్తారా టెంపుల్ గురించి?
స్వామివారు వచ్చేసి త్రేతాయుగంలో కార్తవీర్యార్జునుడు చే ప్రతిష్ట. బ్రహ్మానాయుడు 11వ శతాబ్దంలో పునర్నిర్మాణం చేశాడు. దేవాలయం నిర్మితమై 1100 సంవత్సరాలైంది. 1100 సంవత్సరాలైంది.
హ్మ్.
చైత్ర శుద్ధ పూర్ణిమ స్వామివారి యొక్క కళ్యాణం.
హ్మ్.
నవాన్నికంగా పాంచరాత్రాగమం ప్రకారం బ్రహ్మోత్సవాలు జరుగుతాయి ఇక్కడ.
హ్మ్.
ఈ యొక్క క్షేత్రంలో భారత రామాయణ భాగవత దశావతారాలు స్తంభాలు ప్రతిష్ఠించడం జరిగిందనమాట.
హ్మ్. హ్మ్.
ఈ యొక్క క్షేత్రాన్ని దర్శించినట్లయితే సర్వతీర్థయాత్రను సేవించినటువంటి ఫలితము పునర్దర్శన ప్రాప్తి కలుగుతుందన్నమాట.
హ్మ్. ఓకే. హ్మ్. చాలా చాలా ధన్యవాదాలండి మీకు.